నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు బాగుండాలి. నేను నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు బాగుండాలి. ప్రపంచ తెలుగు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీక్షకులకి ప్రేక్షకులకి అందరికీ శ్రీదేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అందరం పండగ బాగా జరుపుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు చాలా వేడివేడిగా ఉన్నాయి. ఒక పక్క శాసనసభ సమావేశాలు, శాసనమండలి సమావేశాలు జరుగుతున్నాయి. యథావిధిగా పచ్చ మీడియా తన విశ్వరూపం చూపిస్తోంది. ఏ మాత్రము తగ్గేదే లే అంటూ అసత్య ప్రచారాలు వండి వార్చేస్తోంది పచ్చ మీడియా. అందులో ఒకళ్ళకొకళ్ళు పోటీ పడి మరి అసత్యాలు రాయడంలో, అసత్య ప్రచార విషం చిమ్మడంలో పోటీ పడుతున్నారు. అబద్ధాలకి అవార్డులంటూ ఏవైనా ఉంటే ప్రపంచంలో పాత్రికేయ వృత్తిలో పులిట్జర్ అవార్డు అని ఇస్తారు మంచి ప మంచి పాత్రికేయుడికి. అటువంటి అవార్డు ఏదన్నా ఉంటే పులిట్జర్ అవార్డు లాగా అబద్ధాలు అసత్యాలు రాసి ప్రచారం చేసినందుకు కనుక అవార్డు పెడితే పచ్చ మీడియా గ్యారంటీగా గెలిచేస్తుంది. ప్రపంచంలో ఆ పచ్చ మీడియాని తట్టుకునే మీడియా ఇంకోటి లేదు, రాదు, రాబోదు కూడా. పాత్రికేయ కుతంత్రం ఇది. పాత్రికేయ కుతంత్రం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతి, ఆవిడ ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి రాలేదు. అలాగే మాజీ ముఖ్యమంత్రి గారి భార్య గారు కూడా ఎప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాలేదు. భారతీరెడ్డి గారు కంపెనీలలో డైరెక్టర్గా ఉన్నారు, వ్యాపారాలు చేస్తున్నారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఆయన డైరెక్ట్గా కాకపోయినా కానీ ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద వ్యాపారాలు ఉన్నాయి. అలాగే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు కూడా వ్యాపారాలు ఆయన చేయకపోయినా ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద వ్యాపారాలు ఉన్నాయి. ఆయన భార్య భువనేశ్వరమ్మ గారు, కోడలు బ్రహ్మణి గారు కూడా కంపెనీలు నడుపుతున్నారు. చాలామంది రాజకీయ నాయకుల సతీమణులు వ్యాపారాల్లో ఉన్నారు, బిజినెస్ చేస్తున్నారు. కక్ష కట్టి మరి ఆ కుటుంబాన్ని మొత్తం మీద అక్కడ రాజారెడ్డి గారి దగ్గర నుంచి తీసుకుంటే, వైఎస్ రాజారెడ్డి గారి దగ్గర నుంచి తీసుకుంటే వైఎస్ రాజారెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆఖరికి వైఎస్ భారతమ్మ ఇక్కడ దాకా కూడా వచ్చేసారు. దుష్ప్రచారం. సిట్ తనిఖీ చేసిన తనిఖీలు చేసిన కంపెనీల్లో ఆమె డైరెక్టర్ అంటూ అసత్య ప్రచారం. ఆ సంస్థల్లో YS Jagan సతీమణి భారతి డైరెక్టర్గా ఎప్పుడూ లేరు. రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ రికార్డ్స్ ప్రకారంగా ఆవిడ ఎప్పుడు ఆ కంపెనీల్లో, ఏ కంపెనీలు, Shiloh Industries Private Limited, four X four X Implex Implex Private Limited కంపెనీల్లో ఆమె ఎప్పుడూ డైరెక్టర్గా లేరు. రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ రికార్డ్స్ ప్రకారంగా నెంబర్లు ఉంటాయి. డైరెక్టర్ ఇన్ఫర్మేషన్ నంబర్ అని ఒకటి ఉంటుంది. ఆ నెంబర్ ప్రకారంగా భారతీరెడ్డి ఎదుగూరి సందింటి అనే పేరు గల మరో మహిళ ఆ కంపెనీలో డైరెక్టర్గా వ్యవహరించారని, తాను కాదని భారతీరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి భార్య వెల్లడించారు. భారతీరెడ్డి గారిది D I N number, director index number zero ఒకటి ఐదు ఎనిమిది సున్నా ఐదు మూడు ఆరు zero one five eight zero five three six. అయితే ఇంకో వైఎస్ భారతీరెడ్డి గారు అని ఉన్నారు. ఆవిడ డిన్ నెంబర్ వచ్చి zero two five eight four double two zero. నెంబర్లు డిఫరెంట్గానే ఉన్నాయి కదా, వేరువేరుగానే ఉన్నాయి కదా. అయినా సరే ఒక వార్త రాసేయాలి. ఒక కుటుంబం మీద ఎందుకు అంత కక్ష మీకు? ఆ కుటుంబం మీకు ఏం ద్రోహం చేసింది? ఎంపీ మిథున్ రెడ్డి గారి కేసు నుంచి సునీల్ రెడ్డి వరకు అదే కేసు. భారతిరెడ్డి గారు తనపై వచ్చినటువంటి అభియోగాలు, అవాస్తవిక కథనాలకు స్పందించి ఈనాడు దినపత్రిక పత్రికకి లీగల్ నోటీసులు పంపించారు. తన ప్రతిష్టకు భంగకరంగా అవాస్తవ కథనాన్ని ప్రచురించిన ఈనాడుపై జగన్ సతీమణి వైఎస్ భారతీరెడ్డి తీవ్రంగా స్పందించారు. ఈనాడు ప్రచురణ సంస్థ Ushodaya enterprises private limited editor M Nageswararao గారి పేరు మీద నోటీసులు పంపారు. వైఎస్ అనిల్ రెడ్డికి చెందిన Shilo industries private limited, four S Implex private limited కంపెనీల్లో YS Jagan సతీమణి భారతి ఏనాడు డైరెక్టర్గా లేనే లేరు. ఇదేమీ బ్రహ్మరహస్యం కాదు. Registrar of companies D I N director identification నెంబర్ను పరిశీలిస్తే ఇట్టే తెలిసిపోతుంది. ఓ వ్యక్తి గతంలో ఏ ఏ కంపెనీల్లో డైరెక్టర్గా ఉన్నారు, ప్రస్తుతం ఏ కంపెనీల్లో ఉన్నారనే విషయాలు తెలుసుకోవచ్చు. ఆర్ఓసీ రికార్డుల ప్రకారము ఓపెన్ డాక్యుమెంట్లు అవన్నీ కూడా వెబ్సైట్లో అందరికీ అందుబాటులోనే ఉంటాయి. అయినా సరే ఈనాడు కుట్రపూరితంగా అబద్ధపు కథనాన్ని ప్రచురించింది. ఈ రెండు కంపెనీల్లో YS Jagan సతీమణి భారతి ఇరవై ఇరవై వరకు డైరెక్టర్గా ఉన్నారని పచ్చి అవాస్తవ కథనాన్ని ప్రచురించి ప్రజల్ని తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నిస్తోంది. ఒక్కో రోజు ఒకటి ఎంఆర్ కేసులో జగన్మోహన్ రెడ్డి ఏ వన్గా ఉన్నారంటూ. పాత్రికేయ వృత్తికి కళంకం తీసుకురావద్దు, పాత్రికేయ వృత్తిని వ్యభిచార వృత్తిగా మార్చొద్దు. పెన్నులో కలంలో సిరా ఉంటుంది, విషం ఉండదు. అది గుర్తుపెట్టుకోండి వార్త రాసే ముందు. ఆవిడ అసలే భారతీరెడ్డి వైఎస్ రాజారెడ్డి గారి హత్య జరిగినప్పుడు బాధలో ఉన్నారు, కళ్ళనీళ్ల పర్యంతరం అయ్యింది. మామగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందితే బోరును విలపించింది. భర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన కొత్తలో పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడు కూడా కళ్ళనీళ్ల పర్యంతరం పెట్టింది. ఒక మహిళ కన్నీళ్లు పనికిరావు. ఒక మహిళ కన్నీళ్లు చూడకండి. రాష్ట్రంలో ఎంతోమంది మహిళలు కన్నీళ్లే చూస్తున్నారు మీరు. మంచినీళ్ళు చూడడంలా, తాగునీరు లేదు, సాగునీరు లేదు, యూరియా లేదు. మహిళల కళ్ళల్లో ఆనందం చూడాల్సింది పోయి కన్నీళ్లు చూస్తున్నారు. తప్పది. అత్యాచారాలు పెరిగిపోయినాయి, అత్యాచారాలు పెరిగిపోయినాయి మహిళల మీద, మహిళలపై దాడులు పెరిగిపోయినాయి. ఒంటరిగా తిరగాలంటేనే భయం వేస్తుంది మహిళలకి. ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టినందుకు మాత్రం Chandrababu నాయుడు గారికి కృతజ్ఞతలు మహిళా లోకం తరఫున కూడా. ఏదో కొన్ని వీడియోలు చూసాం, మరి అది నిజమో అబద్ధమో తెలియదు కానీ మనకి సీట్ల కోసం మహిళలు దుర్భాషలు ఆడుకుంటున్నారని, సిగపట్లు పట్టుకుంటున్నారని చూసాం. మహిళలకి గౌరవం ఇవ్వండి, అది ఏ పార్టీ వారైనా సరే. తెలుగుదేశం పార్టీ వారైనా గౌరవం ఇవ్వాల్సిందే, Janasena పార్టీ వారైనా గౌరవం ఇవ్వాల్సిందే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైనా గౌరవం ఇవ్వాల్సిందే, కాంగ్రెస్ పార్టీ వారైనా గౌరవం ఇవ్వాల్సిందే. ఏ రాజకీయ పార్టీలో మహిళలు ఉన్నా సరే వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సిందే. వాళ్ళు కూడా ఆ పార్టీలలో ఉన్న మహిళలు కూడా మన అక్కా చెల్లెళ్ళో లేకపోతే మన తల్లి తల్లి లాంటి వారో మన మేనత్త లాంటి వారు అయ్యి ఉంటారు కదా. కనుక మహిళల్ని కించపరచకండి, మహిళలకి సముచిత స్థానం కల్పించండి. మార్గదర్శి కంపెనీలలో కూడా మహిళలు చైర్మన్లుగా ఉన్నారు, డైరెక్టర్లుగా ఉన్నారు. వారి మీద కూడా విచారణ సాగి కొనసాగింది కొంతకాలం. కోర్టులో కేసులు ఉన్నాయి, అన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా. ఆవిడేం తప్పు చేసింది? ఆవిడ మీకేం అపకారం చేసింది? భారతీరెడ్డి ఈనాడు గ్రూపుకు కానీ, ఉషోదయ ఎంటర్ప్రైజెస్కి కానీ, మార్గదర్శి కంపెనీలకు కానీ ఏమన్నా ద్రోహం చేసిందా? ఆ కంపెనీల్లో ఏమన్నా పెట్టుబడులు పెట్టి ఉపసంహరించుకుందా ఆవిడ? లేదు కదా. పోనీ ఆవిడ ఏమన్నా రాజకీయాలలో ఉందా? ఆవిడేమన్నా Chandrababu నాయుడు గారికి పోటీయా? కాదు కదా. ఎందుకు ఈ దుష్ప్రచారం? సరే, కాలమే సమాధానం చెప్తుంది వాటిలన్నిటికీ. తప్పుడు కథలు మాత్రం రాయకండి, అసత్య ప్రచారం మానేయండి. ప్రజలు ఎక్కువ కాలం నమ్మరు. పాఠకుల్ని పిచ్చోళ్ళు అని అనుకోవద్దు మీరు. పాఠకులు పిచ్చోళ్ళు కాదు.
మీరు ఎంత రాసినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. పత్రికలు ప్రభుత్వాన్ని మారుస్తాయి అంటే ఒక పాత్రికేయుడిగా నేను ఒప్పుకోను. కొంతమేరకు దుష్ప్రచారంకి ఉపయోగపడతాయేమో కానీ పత్రికలు టీవీ ఛానళ్ళు ఉండి ప్రభుత్వాన్ని మార్చేస్తాయి, కుప్పకూల్చేస్తాయి అంటే మాత్రం అది అవాస్తవం. మీకు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఇస్తా. ఓ సినిమా తీయాలని ఒక నిర్మాత అనుకున్నప్పుడు నేను సినిమా తీయబోతున్నానని మొదలెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ నుంచి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు కూడా ఒక ఇరవై ప్రెస్ కాన్ఫరెన్స్లు, పాత్రికేయ సమావేశాలు నిర్వహించేసి చెప్పేస్తారు. వివిధ పత్రికల్లో, దినపత్రికల్లో, వారపత్రికల్లో, పక్షపత్రికల్లో, మాసపత్రికల్లో వచ్చేస్తుంది. వివిధ టీవీ ఛానళ్ళలో కూడా వచ్చేస్తుంది. ఆ సినిమా రిలీజ్ అవుతుంది. మూడో రోజు నాడు బాక్సులు వెనక్కి వెళ్ళిపోతాయి, రెండో రోజు నాడే బాక్సులు వెనక్కి వెళ్ళిపోతాయి, ఆఫీసులకి వెళ్ళిపోతాయి, ఈ సినిమా ఫెయిల్ అయిపోతుంది. మరి అంత ప్రచారం సాగిన తర్వాత కూడా ఎందుకుని ఫెయిల్ అవుతాయి సినిమాలు? Mouth publicity, mouth publicity is the best publicity on this earth. Mouth publicity is the best publicity on this earth. నోటి ప్రచారం, మాట ప్రచారం. సినిమా హాల్లో సినిమా చూస్తారు, మార్నింగ్ షో చూస్తారు, బయటకు వస్తారు, అబ్బాయి అబ్బాయి ఈ సినిమా బాగాలేదని ఆ లైన్లో నిలబడ్డ వాళ్ళకి చెప్తే వాళ్ళు టికెట్ కూడా కొనుక్కోకుండా వెళ్ళిపోతూనే ఉంటారు వెనక్కి తిరిగి. అందువల్ల సినిమా ఫెయిల్ అవుతూ ఉంటుంది. సినిమా బాగాలేదో బాగుందా అని రివ్యూలు రాసేంత వరకు కాదు, ఎందుకంటే రివ్యూలు రాయలేరు వాళ్ళు. ఎందుకంటే ఆ సినిమా అడ్వర్టైజ్మెంట్లన్నీ పత్రికలలో టీవీలలో వేసేసారు కదా, అందుకని వాళ్ళు రాయలేరు సినిమా బాగుందో బాగలేదని కూడా. రివ్యూలు కూడా సరిగ్గా రాయలేరు వాళ్ళు. అందుకని ఆ మౌత్ పబ్లిసిటీ తోటి ఆ సినిమాలు ఫ్లాప్ అయిపోతాయి. అందుకని మేమే ప్రభుత్వాన్ని ఏర్పరచగలము, మేము ప్రభుత్వాన్ని దించేయగలము అనేటువంటి భ్రమలలో నుంచి బయటకు వచ్చి పాఠకులు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది వార్తల్లాగా రాయండి, ప్రజల మన్ననలను పొందండి. భారతీ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కూడా, అది కూడా ఒక కుటుంబమే, అది కూడా ఒక రాజకీయ పార్టీనే కనుక దుష్ప్రచారం ఆపేయండి. జై హింద్.